సోదరులందరికీ మన నమస్కారం. మరి మా డైరీ వచ్చి అప్పాజీ dairyfarm. మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా మహబూబ్నగర్ నుంచి ఒక రైతు వచ్చాడు, నరేష్ గారు ఈయన పేరు. ఈయన డైరెక్ట్గా మన ఫామ్ వద్దకు వచ్చాడు కాబట్టి రెండు గేదెలని రీజనబుల్ రేట్లో ఇచ్చాను. ఈయన డీజిల్ నిమిత్తం పెట్టుకుంటున్నాడు. ఈయన రేట్లు ఏ రేట్లకి ఇచ్చారంటే ఓ బర్రె వచ్చి ఎనభై వేలు, ఇంకొక బర్రె వచ్చే లక్ష ఐదు వేలకి ఇచ్చాను. ఈయనకు పాల గ్యారంటీ కూడా ఇచ్చాను, ఇరవై రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇచ్చాను. మనకి నేరుగా డైరెక్ట్గా మన అప్పాజీ డైరీ ఫామ్కి వచ్చాడు. ఒకసారి నరేష్ గారితో మాట్లాడదాం, ఎవరి దగ్గరకు వచ్చారో, ఏ రేట్లో తీసుకున్నాడో, ఏ డైరీ ఫామ్లో తీసుకున్నాడో ఒకసారి రైతు మాట్లాడదాం. నమస్తేనా, ఏ ఊరు అన్న మీది?
నమస్తే. మాది మహబూబ్నగర్ జిల్లా తిరుమలాపూర్ గ్రామం, చిన్న చింతకుంట మండలం.
మహబూబ్నగరా? ఇక్కడ ఎవరు dairyfarm దగ్గరికి వచ్చావు?
Appaji dairy farm,
Appaji dairyfarm దగ్గరికి వచ్చావు. ఇది ఓన్ dairyfarm అన్నా?
own dairy farm.
Own dairy ఫామే. ఎన్ని బర్రెలు తీసుకున్నావు నువ్వు?
రెండు బర్రెలు తీసుకున్నాం.
ఏ మాత్రం రేట్లో తీసుకున్నావు చెప్పు?
ఒకటి ఒక లక్ష ఐదు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు.
లక్ష లక్ష ఐదు వేలు ఒక బర్రె,
ఇంకొకటి ఎనభై వేల రూపాయలు.
ఎనభై వేలు. ఎనభై వేలు బర్రె ఉంది కదా ఇక్కడ, ఎనభై వేలు బర్రె ఉందా, లక్ష ఐదు వేలు బర్రె ఉందా, లక్ష ముప్పై లక్ష యాభై వేలు బర్రె వరకు కూడా బర్రెలు ఉన్నాయి. రెండు గేదెలు కూడా డీజిల్ నిమిత్తం ఇస్తున్నాం కదా మీకు, ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
అవును, డీజిల్ ఇంకా మాట్లాడలేదు.
అదే ఇస్తున్నాను కదా, ఎటువంటి ఇబ్బంది లేదు కదా మీకు?
ఇస్తాం, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, నువ్వు మళ్ళీ వస్తావు కదా రెండోసారి.
ఓకే, వస్తాం.
ఓకే, రైతు సోదరులందరికీ మా నమస్కారం. మరి మా డైరీ వచ్చి అప్పాజీ dairyfarm. మరి మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కరెంట్ అప్పాజీ. మరి మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫరాబాదీ క్రాసింగ్ గేదెలు, నాలుగు రకాల గేదెలు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మకానికి ఉంటాయండి. రేట్ల విషయానికి వస్తే ఎనభై నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మన అప్పాజీ డైరీ ఫామ్లో ఇస్తామండి. ఇదిగోండి, ఈ వారం అయితే ఒక ముప్పై గేదెలు లోడ్ దిగిందండి. ప్యూర్ murra జాతి గేదెలు అండి. ఈ ముప్పై గేదెలు కూడా అమ్మకానికి ఉంటాయండి. మీకు ఎవరికైనా murra జాతి గేదెలు కావాల్సి వస్తే మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా రండి. మన ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ ఉంటుంది. మీకు ఈనేసిన గేదెకి అయితే పూర్తి గ్యారంటీ ఉంటుంది. సూడి గేదె కన్నా ఈనేసిన గేదె అయితే రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకుని తీసుకెళ్ళచ్చు. సూడి గేదెకి అయితే పదిహేను రోజులు ఇరవై రోజులు గ్యారంటీ అనేది మనం ఇస్తాను. చూసుకోండి గేదెలు కూడానే మీకు ప్యూర్ murra జాతి గేదెలండి. మనకి మీరు నేరుగా డైరెక్ట్గా మన అప్పాజీ డైరీ ఫామ్కి వస్తే బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తానండి. మీకు ఎవరికైనా murra జాతి గేదెలు కావాల్సి వస్తే మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా రండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందైతే చూశారు కదా, అప్పాజీ డైరీ ఫామ్లో అయితే రైతు గేదెలు కొన్నారని చెప్పారు. వాటి రేట్లు కూడా చెప్పడం జరిగింది కదా. గేదెల గురించి పూర్తిగా అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉంటేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ఈ ఫామ్ వాళ్ళు అయితే చెప్పడం జరిగిందండి. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు వాటి దూడలు చూసుకోండి, అట్లాగే పాలు చెక్ చేసి నాలుగు రూములు కూడా దారాలు చూసుకోండి, వస్తున్నాయా లేదా, పాలు వస్తున్నాయా లేదా, వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా అని జాగ్రత్తగా చూసుకోండి. అక్కడ ఉండడానికైతే రూమ్స్ ఉన్నాయంటండి. రూమ్స్ ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి అప్పాజీ dairyfarm వాళ్ళు అయితే ఈ వీడియో అయితే పంపించడం జరిగింది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్ అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అందుకోసమనే తెలిసిన రైతుని తీసుకొని వెళ్ళాలి. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి, ఏ బ్రీడ్కి సంబంధించిన బఫెలోస్ ఉన్నాయి కూడా మీరు చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రాజమండ్రి వరకు వస్తే వాళ్ళు రిసీవ్ చేసుకుంటామని కూడా చెప్పడం జరిగిందండి. వీడియో పైన నెంబర్ ఉంది, మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు murra గేదెలు అయితేంది, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది, రెండు బ్రీడ్లు కూడా అమ్మకానికి ఉంటాయని చెప్పారు. ఎనీ టైం కూడా ఒక నలభై నుంచి యాభై గేదెలు ఉంటాయని చెప్పారు వీళ్ళ ఫామ్లో వచ్చేసి. అట్లాగే ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా ఉంటాయంటే వారం పది రోజులు డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. అవైతే చెక్ చేసుకోండి, మీరు అక్కడే చెక్ చేసుకో అని చెప్తున్నారు. అట్లాగే మీ వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా మనకైతే చెప్పడం జరిగింది. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి ఉంటుంది కాబట్టి మీరు అక్కడ ఎన్ని గేదెలు తీసుకుంటారు ఏంటి అని దాన్ని బట్టి వాళ్ళైతే మాట్లాడతామని కూడా వాళ్ళైతే చెప్పడం జరిగిందండి. మెయిన్ అయితే అవగాహన ఉన్న రైతులు అయితే వెళ్ళాలండి. ఒక గేదెను చూడగానే అది ఏ బ్రీడ్కి సంబంధించింది, ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా, దానికి ఎంత రేటు మనం పెట్టాలనే అన్ని విషయాలు అయితే తెలుసున్న రైతులు అయితే పోవాలి. కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైతే ఆల్రెడీ మీ ఊర్లో డైరీ రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ అయితే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఎందుకంటే ఆ ఫార్మర్కి ఆల్రెడీ డైరీ రన్ చేస్తుంటాడు కాబట్టి అవగాహన వచ్చి ఉంటుంది. అందుకోసమనే తెలిసిన రైతుని పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా రెండు పూటలు అక్కడ ఉండి పాలు చెక్ చేసుకుని గేదెలు అయితే ఎక్కించుకోవచ్చు అని చెప్తున్నారు. మీ ట్రాన్స్పోర్టేషన్ అయితే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా ఉందని చెప్తున్నారండి. అదైతే ఒకసారి అయితే చూసుకోండి, మీరు జాగ్రత్తగా అయితే కొనుగోలు చేయండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.